Hi friends, welcome to my channel. Brahmamudi serial upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూస్తే క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆస్తిని ముక్కలు చేయాలనుకున్న ధాన్యలక్ష్మి కావ్యని ఎండీ చేసి రుద్రానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సీతారామయ్య. నిజంగానే అసలు సీతారామయ్య కావ్యని ఎండీ చేసి రుద్రానికి పెద్ద షాక్ ఇచ్చాడా? అసలు ఇదెలా జరుగుంటుందో కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతున్నప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక అప్పు కళ్యాణ్ ఇద్దరిని కూడా ఇంటికి రమ్మని చెప్పి దానలక్ష్మి రాజ్తో చెప్పి పంపించడంతో రాజ్ వెళ్ళి కళ్యాణ్ని అడగడంతో ఇక కళ్యాణ్ అయితే నేను ఇంటికి రానన్నయ్య, పెద్దమ్మ కావ్య వదిన్ని ఎప్పుడైతే కోడలుగా మనస్ఫూర్తిగా అంగీకరించిందో అమ్మ కూడా అలానే అప్పుని మనస్ఫూర్తిగా కోడలుగా అంగీకరించిన తర్వాతే నేను ఆ ఇంటికి వస్తాను అని చెప్పేసి కళ్యాణ్ చెప్పడంతో ఇక రాజ్ అయితే ఇంటికి వచ్చేస్తాడు. ఇక ఆ విషయం తెలుసుకున్న దానలక్ష్మి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కొడుకు అసలు ఎంత దర్జాగా రాజ్ కుమార్ లాగా ఉండేవాడు, బట్టలు కూడా నలిగేవి కాదు. అంటే ఇప్పుడు చూడు నా కళ్యాణ్ అసలు ఎంత కష్టపడిపోతున్నాడో, ఆ ఇంట్లో అసలు ఎలా ఉంటాడు, ఆ పూత అసలు ఎలా కలిసి ఉంటాడు, అప్పులాగే డెలివరీ బాయ్గా నా కొడుకు వర్క్ చేయాలా, కొడుకు అసలు ఎన్ని కష్టాలు పాలవుతున్నాడు, నాకు చాలా కోపం వస్తుంది. అసలు ఆ అప్పును చూస్తుంటే ఈ కావ్య స్వప్న ఇంటి కోడళ్ళయ్యి దర్జాగా బ్రతుకుతున్నారు. చూడు అప్పు కూడా ఇంటి కోడలయ్యాక నా కొడుకు ఇంకా పేదరికంలోనే బ్రతకాల్సిన పరిస్థితి వచ్చింది. వీడిది ఎంత దురదృష్ట జాతకం అని అంటూ దానలక్ష్మి అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఈ లోపల రుద్రాణి అయితే చూడు దానలక్ష్మి, కొడుకు మీద నువ్వు దిగులు పెట్టుకొని తిండి మానేసి నువ్వైతే ఇలా ఉన్నావు తప్ప మిగతా వాళ్ళెవరికీ కూడా అసలు బెంగ కూడా లేదు. నీ కొడుకు వెళ్ళిపోయాడని ఇంతైనా బాధ లేదు, ఎవరు కూడా అసలు ఆలోచించడం లేదు. చూడు ఇప్పటికీ చాలా ఆనందంగానే ఉంటున్నాడు. నా భార్యతో కలిసి చూసావా ఎలా డాన్సులు వేస్తున్నాడో. అసలు నా కొడుకుని ఇంత కష్టాలు పాలు చేసి వీళ్ళిద్దరూ కలిసి ఎంత సంతోషంగా ఉంటారా, వీళ్ళిద్దరిని అసలు ఎలా ఉండనిస్తాను. దానలక్ష్మి ఇప్పుడే నువ్వు మేల్కోవాలి, తెగించి ధైర్యంగా పోరాడాలి. కొడుకు కనుక అక్కడ పేదరికంలో ఉండకూడదని చెప్పేసి నువ్వు అనుకుంటే ఖచ్చితంగా 3 వాటాలు అవ్వాల్సిందే అని అంటూ రుద్రాణి ఏదో మాట్లాడుతూ ఉంటుంది. దానలక్ష్మి అయితే రుద్రాణి మాటలకు ఆలోచిస్తూ ఉంటుంది. మరుసటి రోజు మార్నింగ్ రాజ్ అయితే ఆఫీస్ కి వెళ్తూ ఉంటాడు. ఇక రాజ్ని చూసిన దానలక్ష్మి అయితే నీ పాటికి నువ్వు బానే కంపెనీ బాధ్యతలు చూసుకొని చాలా సంతోషంగా ఉంటున్నావు, ఇక్కడ చూస్తే నా కొడుకు పేదింట్లో మగ్గిపోతున్నాడు, చూస్తే ఆస్తి భోగాలు బాగానే అనుభవిస్తున్నావు అని చెప్పేసి దానలక్ష్మి అనడంతో దానలక్ష్మి మాటలకు కోపం వచ్చిన అపర్ణ, ఏంటి దానలక్ష్మి అలా మాట్లాడుతున్నావు, నేనేమి నోటికొచ్చిందలా మాట్లాడటం లేదక్క, నిజమే మాట్లాడుతున్నాను. కొడుకు చూడు అక్కడ పేదింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎలా బ్రతుకుతున్నాడు, ఇద్దరికి బాగానే పెళ్లి చేస్తాడు. ఇక్కడ చూస్తే రాజు బాగానే వాళ్ళ భార్యతో చాలా సంతోషంగా ఉంటున్నాడు. రాజు కావాలని ఇదంతా చేస్తున్నాడని నాకు బాగా అనిపిస్తుంది. కళ్యాణ్ అడ్డు తొలగించుకోవాలని, ఈ ఆస్తి మొత్తానికి తనొక్కడు వారసుడవ్వాలని రాజ్ కావాలని ఇదంతా చేస్తున్నాడు. నేను ఒకటే చెప్తున్నాను, ఈ ఇంటిని ముక్కలు చేయండి, ఆస్తి మొత్తాన్ని ముక్కలు చేసి మా వాటా మాకు ఇచ్చేసేయండి, జీవితాలు మేము బ్రతుకుతాము. దానలక్ష్మి అలా మాట్లాడటంతో కుటుంబ సభ్యులందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి పిన్ని నువ్వు అసలు ఏం మాట్లాడుతున్నావు, కుటుంబం అంటేనే అందరూ కలిసి సంతోషంగా ఉండాలి అని ఎప్పుడు కూడా నువ్వు నాతో చెప్తావు, అలాంటిది ఇప్పుడు నువ్వే ఆస్తి పంపకాలు చేయమని ఇలా మాట్లాడుతున్నావా? ఒకప్పుడు నేను ఎవరు ఎలాంటి వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు తెలియక అలా మాట్లాడాను.
ఇప్పుడిప్పుడే నాకు బాగా తెలుస్తుంది ఎవరు ఎలాంటి వాళ్ళు. అందరూ కూడా ఉమ్మడి కుటుంబంగా ఉండాలని అది మావయ్య గారి ఆశ. మావయ్య గారు ఆశను మోసం చేయమంటావా ధాన్యలక్ష్మి? అక్క, నేను నిర్ణయం తీసుకోవడంలో ఏ తప్పు లేదని నేను బాగా ఆలోచించాను. ఆస్తిని కనుక మాకు రాసిచ్చేస్తే మేము ఇంట్లో నుంచి వెళ్ళిపోతాము. ఏంటి ధాన్యలక్ష్మి, నువ్వు అసలేం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటూ రుద్రాణి ఏమీ తెలియనట్లుగా అమాయకంగా మాట్లాడుతుంది. ఇక వెంటనే ధాన్యలక్ష్మి, అవును రుద్రాణి, నేను ఉన్నదే మాట్లాడుతున్నాను, నా దాంట్లో తప్పేముంది అంటూ ధాన్యలక్ష్మి వాదించడంతో ఒక్కసారిగా సీతారామయ్య ఇక ఆపుతారా అని చెప్పేసి అంటాడు. సీతారామయ్యను చూసి ఇంట్లో వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. రాజ్, ఈ రోజు నుంచి నువ్వు అసలు కళ్యాణ్ తిరిగి ఇంటికి వచ్చేంత వరకు కూడా ఆఫీస్ బాధ్యతలను అసలు ఏమీ పట్టించుకోవద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు అని చెప్పేసి అంటాడు. రాజు ఎక్కడ పైకెళ్ళి ఉన్నత స్థాయిలో ఉండిపోతాడని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. చిన్నప్పుడు రాజుని పెంచి పెద్ద చేశావు, ఒళ్ళో పెట్టి లాలించి నీ కొడుకులాగా ఎంతో మమకారంగా చూసుకున్నావు. అలాంటి రాజు మీద నీకు అసలు ప్రేమ లేదా? రాజు కావాలనే ఇలా చేస్తాడని చెప్పేసి నువ్వు నిజంగా నమ్ముతున్నావా? నేను ముక్కలు చేయండి, ఆస్తి వాటాలు ఇచ్చేసేయండి అని చెప్పేసి నువ్వే మాట్లాడుతున్నావా? నేను బ్రతికుండగా అసలు ఆస్తి వాటాలు పంపకం చేయడం అనేది అసలు జరగని పని. రాజ్, ఈ రోజు నుంచి నువ్వు అసలు కంపెనీకి వెళ్ళడానికి వీల్లేదు. నీకు సంబంధించిన వర్క్స్ అన్ని, ఆ ఫైల్స్ అన్ని కూడా చూసుకున్నది ఎవరో కాదు. వెంటనే రుద్రాణి సీతారామయ్య మాటలను గమనించి రాహుల్, ఇప్పుడు ఖచ్చితంగా నాన్నగారు నీ పేరు చెప్తారు, ఇక రాజ్ తర్వాత నువ్వే ఆ కంపెనీ బాధ్యతలు తీసుకుంటావు, వేసిన ప్లాన్ బాగా వర్కౌట్ అయిందని చెప్పేసి అంటూ రుద్రాణి రాహుల్ ఇద్దరు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఎందుకంటే ఆఫీస్ బాధ్యతలను రాహుల్ అప్పచెప్తారు అని చెప్పేసి ఎంతగానో సంబరపడతారు. సీతారామయ్య అయితే ఊహించిన విధంగా ఇంట్లో వాళ్ళందరికీ కూడా షాక్ ఇస్తాడు. ఈ రోజు నుంచి కంపెనీ బాధ్యతలన్నీ కూడా తీసుకున్నది ఎవరో కాదు కావ్య అని చెప్పేసి అనడంతో ఒక్కసారి ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. రాహుల్ రుద్రానికి అయితే దిమ్మ తిరిగిపోతుంది. దానలక్ష్మికి అయితే చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అసలు అదేంటి కావ్య ఏంటి, కావ్య ఎండి సీట్లో కూర్చొని కంపెనీ బాధ్యతలు తీసుకోవడం ఏంటి మాట్లాడుతున్నారు మీరు నాన్నగారు అని చెప్పేసి అంటూ రుద్రాణి అయితే చాలా సీరియస్ గా మాట్లాడుతూ ఉంటుంది సీతారామయ్యతో. అప్పుడే రుద్రాణి మాటలకి సీతారామయ్య అయితే ఇలా అంటాడు, అసలు వాళ్ళిద్దరికి పెళ్లి చేసింది రాజ్, చూస్తే కళ్యాణ్ అసలు పేదరికంలో ఉన్నాడని చెప్పేసి రాజుకు కూడా శిక్ష వేయాలి అని చెప్పేసి అనుకున్నది మీరు కదా, మీరు వేసిన ప్లాను అని చెప్పేసి అంటూ సీతారామయ్య అనడంతో రుద్రాణి అయితే సైలెంట్ అయిపోతుంది. రాజు అయితే మౌనంగా అలానే నిలబడి చూస్తాడు. ఇక వెంటనే సీతారామయ్య, చూడరాజ్, ఈ రోజు నుంచి నువ్వు ఇంట్లోనే ఉండు, కావ్య ఎండి బాధ్యతలు తీసుకుంటుంది. ఈ విధంగా మొత్తానికి సీతారామయ్య అయితే రుద్రాణి వేసిన కుట్రని తిప్పి కొడతాడు. దాంతో రుద్రానికి అసలు ఏం చేయాలో అర్థం కాదు. రాజును తప్పించేసి నా కొడుకును కూర్చోబెడదాం అనుకుంటే మధ్యలో ఈ కావ్య అడ్డొచ్చింది. అసలు ముందు ఈ కావ్యని ఇంట్లో లేకుండా చేయాలి అని చెప్పేసి రుద్రాణి అయితే ఎలాగైనా సరే కావ్యను కూడా ఇంట్లో నుంచి పంపించేయాలి అని చెప్పేసి గట్టిగానే ప్లాన్ చేస్తుంది. చూద్దాం మరి రాబోయే మన బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో అసలు ఏం జరగబోతుంది అనేది. మరి అలానే జరగాలని చెప్పేసి మీరైతే కోరుకుంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ బ్రహ్ముడి సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది మీ డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.